రంగస్థలంలో వేసే వల్లి అంటే తీగల్లాంటి గీతలు కాబట్టి ముగ్గుల్ని రంగవల్లులు అంటారు. నాట్యం కానీ నాటకం కానీ మొదలుపెట్టేటప్పుడు రంగస్థలాన్ని ముగ్గులతో అలంకరించి రంగదేవతకు నమస్కరించి అప్పుడు ముగ్గులోకి దిగి నాట్యమో నాటకమో మొదలుపెట్టేవారు. అలాగ ముగ్గులోకి దిగి ప్రదర్శన మొదలుపెట్టిన తర్వాత దానికి ప్రేక్షకుల మెప్పులే వస్తాయా, విమర్శలే వస్తాయా అనేటువంటిది అది వేరే విషయం. ముగ్గులోకి దింపడం అనేటువంటి మాటని కష్టాల్లోకి లాగేయడము, బరిలోకి దింపడము, కొత్తగా పని మొదలుపెట్టడము అనేటువంటి అర్థంలో వాడేవారు. ప్రస్తుత కాలంలో అయితే ముగ్గులు వేసినా వేయకపోయినా ఈ మాటని బరిలోకి దించడం అనేటువంటి అర్థంలోనూ, ప్రేమలోకి లాగడం అనేటువంటి అర్థంలోనూ కూడా వాడుతూ ఉన్నారు.
ముగ్గులు కావవి నా అంతరంగాన పూచిన రంగవల్లులే సుమా.